జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, పుత్ర హనుమాన్ కి అంజనీ పవన పుత్ర హనుమాన్ కి అంజనీ పవన పుత్ర హనుమాన్ జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై, జై,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. మనం హైందవ శంఖారావానికి బయలుదేరినాడు కడప జిల్లా నుంచి ప్రొద్దుటూరు నుంచి బయలుదేరడం జరిగినది. ఇక్కడ మధ్యాహ్నం 3 గంటలు కావస్తున్నది. ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర ఉన్నాము, నల్లగొండ దగ్గర గ్రామం నందు. ఇక్కడ ఉన్నటువంటి హైందవ శంఖారావానికి ప్రతి ఒక్కరూ హిందూ బంధువులందరూ రావాల్సిందిగా AKTV news channel కోరుకుంటున్నాము. అలాగే హిందూ బంధువులు అయినటువంటి సూర్యవారు ఉన్నారు, వారి ఆధ్వర్యంలో వారు మాట్లాడండి.
హిందువులంతా ఐక్యతగా ఉండి హిందూ దేవాలయ పరిరక్షణకు ఈ ప్రభుత్వం నుండి సపరేటు మన హిందుత్వానికి, మన ఆలయ పరిరక్షణకు మన ఏకతాటిగా అందరం ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రేపు జరగబోయే హిందూ హైందవ శంఖారావానికి కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి తరలి వస్తున్నటువంటి హైందవ సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రేపు జరగబోయే హైందవ శంఖారావం సభలో మన హిందుత్వాన్ని, మన దేవాలయ పరిరక్షణ కమిటీలను నెలకొల్పాలనే ఉద్దేశంతో మరియు మన దేవాలయాలను పరిరక్షించుకునేందుకు మనకు గవర్నమెంట్ దగ్గర నుంచి రాబోయే రోజులలో స్వయం ప్రవృత్తి రావాలని మరీ మరీ కోరుకుంటూ ప్రొద్దుటూరు నుంచి వందలాదిగా వేలాదిగా తరలి వస్తున్న ప్రతి ఒక్క హైందవునికి హిందువునికి శిరస్సు వంచి పాదాభివందన నమస్కారం చేస్తున్నాము. ఈ రోజున శ్రీరామ భక్త బృందం మరియు బ్రహ్మపదం శ్రీ కృష్ణమాచార్య గురూజీ ఆధ్వర్యంలో మేమందరం కలిసి విజయవాడకు బయలుదేరాము. ఈ కార్యక్రమంలో సీతంపల్లె వాసులు, ప్రొద్దుటూరు వాళ్ళము అందరం కలిసి ఈ కార్యక్రమానికి బయలుదేరుతున్నాము. ఆ భగవంతుని చల్లని దీవెనలు మా అందరి మీద ఉండాలని, అలాగే మన హైందవ సోదరులందరి మీద కూడా భగవంతుని ఆశీర్వాదం ఇలాగే ఉండాలని మరీ మరీ కోరుకుంటూ జై శ్రీరామ్.
ప్రొద్దుటూరు నుండి హిందూ శంఖారావానికి విజయవాడకు వెళుతున్న హిందూ సోదరులందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారతదేశంలో జరుగుతున్నటువంటి హిందువులపైన దాడుల గురించి మన ప్రతి హిందువు ఒక గొప్ప ఒక ప్రణాళికగా చేసుకొని దీనిపైన గొప్ప సంకల్పం పెట్టి మనం ఎదుర్కొనే సామర్థ్యాలు ప్రతి హిందువుకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ భారతదేశంలో ప్రతి హిందువుడు మన ఒక ధర్మము, నీతి దానికోసమే పాటుపడతాం తప్ప వేరే కులస్తులు అంతగా మన పైన విశ్వాసము, నమ్మకాలు అంతగా చూపించడం లేదు. మన హిందువులు ప్రతి ఒక్కరి పైన దయ, జాలి గుణము అన్నీ కలిగి ఈ దేశాన్ని కాపాడేది అంతా మన ఒక హిందువులు తప్ప ఏరే వాళ్ళు, ఏరే కులస్తులు అంతగా కరుణించడం లేదు. ఈ హిందువుల పైన దాడులకు మనమంతా ఏకంగా కావాలని, వీటిపైన ఏకంగా ఒక ముందుకు సాగాలని నా హృదయపూర్వకంగా మన హిందూ సోదరులందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్, జై హింద్.
జై హింద్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
హిందూ బంధువులందరూ విజయవాడలో జరిగే హైందవ శంఖారావానికి వందలాది వేలాది లక్షలాదిగా తరలి రావాలని అందరికీ తెలియజేస్తున్నాను.
వందలాది వేలాదిగా.
జై శ్రీ హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. సనాతన ధర్మ సోదరులు, హైందవ సోదరులు అందరూ కూడా ఏకతాటిగా ముక్త కంఠంతో జై శ్రీరామ్ అంటూ ఆలయాల పరిరక్షణ కోసమై నడుం బిగిస్తూ రేపు అనగా జనవరి 5వ తారీఖు 2025 విజయవాడ పట్టణంలో జరగబోయేటువంటి హైందవ శంఖారావానికి లక్షలాదిగా తండోపతండాలుగా విచ్చేస్తున్నటువంటి నా సనాతన ధర్మ హైందవ హిందూ సోదరులందరికీ కూడా ఘనస్వాగతం పలుకుతూ ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం నుండి జై శ్రీరామ భక్త బృందం, దశమందం బ్రదర్స్, అలాగే హైందవ హిందూ సోదరులందరూ కూడా కలిసికట్టుగా రామనామ జపనామములతో ముందుకు కొనసాగుతూ ఈరోజు ఇక్కడ కొమరోలు దగ్గర ఉన్నటువంటి ఒక గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి సన్నిధిలో మేమందరము ఇక్కడ మధ్యాహ్న భోజనాన్ని స్వీకరించి ఆయన యొక్క కృపా కటాక్షములను స్వీకరించి మరలా మేము ఈ యొక్క హైందవ శంఖారావానికి విజయోత్సాహంతో బయలుదేరుతున్నాము. కాబట్టి హిందూ సోదరులారా మేలుకోండి. గత 10 సంవత్సరాల నుండి చూస్తున్నాం మన ఆలయాలపైన జరిగేటువంటి దాడులు. ఓర్పుతో సహనంతో పరీక్షించాం. ఇక మీదట ఓర్పుకు సహనానికి స్వస్తి చెప్తూ ఐకమత్యంతో కులమతాలకు అతీతంగా అందరం కూడా హిందూ సనాతన ధర్మ సోదరులందరం కూడా కలిసి విజయవాడలో జరగబోయేటువంటి హైందవ శంఖారావానికి తండోపతండాలుగా తరలి రావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అనుక్షణం జాతి సంస్కృతిని, హైందవ శంఖాగీతాన్ని ప్రజల చెంతకు వారి మనస్సుకు చేర్చేటువంటి మా AKTV channel వారికి ప్రత్యేక ధన్యవాదాలు మేము తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్.